హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముఖ్యమైన అప్డేట్ అండి. ఏంటంటే ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులకి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో, అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. సో మనకైతే ఈ డిసెంబర్ నెల, ఈ నెల 2వ తారీఖున కొత్త రేషన్ కార్డుల కోసం అని చెప్పేసి అప్లై చేసుకోవాలని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. చెప్పారే కానీ దాన్నైతే మళ్ళీ కూడా పోస్ట్ పోన్ అయితే చేసేసారు. అయితే ఎప్పటి నుంచి ఈ కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకోవాలి, అలాగే ఎప్పటి నుంచి మనకు పెన్షన్ అనేది కూడా అప్లై చేసుకోవాలి, ఇంకా వచ్చేసి గత ప్రభుత్వంలో అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా, లేకుంటే వాళ్ళకి డైరెక్ట్గా పెన్షన్ అనేది వచ్చేస్తుందా, దాని గురించి అయితే తెలుసుకుందాము. దానికంటే ముందు ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, ఇంకా మీదట రైస్ అనేది బంద్ చేస్తున్నారండి. రైస్ అయితే ఇవ్వటం లేదు, రైస్కు బదులుగా డబ్బులు అయితే ఇస్తున్నారు. మరి ఎందుకు ఇలా చేస్తున్నారు అనే దాని గురించి తెలుసుకుందాము. దాంతో పాటుగా సో రైస్కు బదులుగా ఎంత డబ్బులు అనేది మనకు ఇస్తారు, దీని గురించి కూడా క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం కూడా ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ డిసెంబర్ 2వ తారీఖున మనకైతే ప్రభుత్వం అప్లై చేసుకోమని చెప్పి అయితే జారీ చేసింది. అయితే అప్లై చేసుకోమని చెప్పారే కానీ మళ్ళీ కూడా ఈ అప్డేట్ అనేది పోస్ట్ పోన్ అయితే చేసేసారండి. ప్రభుత్వం ప్రతిదాన్ని కూడా మనకి ఎలా చెప్తుందంటే ముందుగానే అప్డేట్ అనేది ఇస్తున్నారు. దానికి తీరా మనం అప్లై చేసుకోబోయేటప్పటికి ఇప్పుడు కాదు, ఇంకొక నెల, నెల కాదు, 2 నెలలు అయితే ప్రభుత్వం చెప్తుంది. సో మనకు డిసెంబర్ 2వ తారీఖున రేషన్ కార్డులు కావచ్చు, అలాగే పెన్షన్లు కావచ్చు, కొత్త పెన్షన్లు అలాగే రేషన్ కార్డులు ఇద్దరిని కూడా డిసెంబర్ 2 నుంచి అప్లై చేసుకోండి అని అయితే ప్రభుత్వం చెప్పింది. సో అలాగే జనవరి 2వ తారీఖున దానికి సంబంధించి పెన్షన్ అనేది కొత్త పెన్షన్లు వస్తాయి, కొత్త రేషన్ కార్డులు కూడా వస్తాయి. పాత రేషన్ కార్డులు అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేసి మనకు కొత్త రేషన్ కార్డులు అయితే వస్తాయని అయితే ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ప్రభుత్వం చెప్పింది ఒకటి, జరిగింది ఒకటి అన్నమాట. కానీ మీరు మమ్మల్ని తప్పు పట్టొచ్చు, మీరు చెప్పేదంతా అబద్ధం, ఫేక్ అనేసి. ప్రభుత్వం ఇచ్చిన అప్డేటేనండి. 2వ తారీఖున పెన్షన్ అనేది అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ న్యూస్ పేపర్ కూడా వచ్చింది. సో తర్వాత ప్రభుత్వమే దీనైతే పోస్ట్ పోన్ చేసింది. అయితే మనకు జనవరి నుంచి అయితే కొత్త కార్డులు కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారు. బట్ ఇప్పటికీ కూడా పెన్షన్కి అప్లై చేసుకోలేదు కాబట్టి నాకు తెలిసి జనవరిలో కొత్త పెన్షను రాదు, కొత్త కార్డులు రావని అయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే మనము 2వ తారీఖున కనుక అప్లై చేసుకోమంటే దాదాపుగా ఒక 1 మంత్ అయినా పడుతుంది మనకు కొత్తవి ఏదైనా రావాలి అంటే. కానీ ఇన్ని రోజులైనా సరే మనకు అప్లై అయితే లేదు. అలాగే చాలామంది 2వ తారీఖున అప్లై చేసుకోమని చెప్పారు కదని చెప్పేసి సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారు. అలాగే చాలామంది కూడా సచివాలయంలో సో ఇప్పుడేం మాకు అప్డేట్ రాలేదని అయితే చెప్తున్నారు కదా. సో నిజమేనండి, మనకు ప్రభుత్వం అయితే ఫస్ట్ చెప్పింది, దానికి సంబంధించి సైట్ అనేది ఇంకా కూడా ఓపెన్ చేయలేదు. మీరు సచివాలయాల దగ్గరికి ఎక్కడికి కూడా వెళ్ళొద్దు. సో వచ్చిన తర్వాత నేనైతే ఖచ్చితంగా మీకోసం ఒక అప్డేట్ అయితే ఇస్తాను, అప్పుడు వెళ్ళండి. ఇప్పుడైతే అసలు ప్రభుత్వం అయితే మనకు ఎలాంటి అప్డేట్ అయితే జారీ చేయలేదు, చేసింది దాన్ని మళ్ళీ కూడా పోస్ట్ పోన్ అయితే చేసింది అనమాట. అందుకని చెప్పి మీరెవరూ కూడా సచివాలయాల చుట్టూ వెళ్ళైతే తిరగొద్దు. సో ఈసారి మళ్ళీ కూడా మనకు అప్డేట్ వస్తే నేను ఖచ్చితంగా ఒక చిన్న షార్ట్ వీడియో అయితే చేస్తాను, అప్పుడు మీకైతే చెప్తానన్నమాట. అలాగే చాలామంది గత ప్రభుత్వంలో పెన్షన్ అనేది అప్లై చేశారు కదా, సో వచ్చేసిన వాళ్ళైతే అక్టోబర్ నెలలో కొంతమందికి అయితే వచ్చేసింది, వచ్చేసింటే పర్వాలేదు. రాని వాళ్ళ సంగతి మీరు మళ్ళీ కూడా అప్లై అయితే చేసుకోవాలండి. మళ్ళీ అప్లై చేసుకోవడానికి సో ఈ అప్లికేషన్ అనేది ఎలా ఉంటుంది, అప్లికేషన్కి ఏమేం కావాలి, రూల్స్ రెగ్యులేషన్స్ మీకు తెలియకపోతే ఆ లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. దాంట్లో ఉన్నటువంటివన్నీ కూడా మీరు రెడీ చేసుకుంటే సో మనకు ఎప్పుడైతే పెన్షన్ అయితే వస్తుందో అప్పుడు అప్లై చేసుకోవచ్చు. మరి రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులకి అప్లై చేస్తున్నారో మరి ఎవరు అర్హులు ఏంటనేది తెలుసుకుందాము. దాంతో పాటుగా అంత్యోదయ కార్డులు కూడా ఈసారి అయితే వస్తున్నాయండి. అంత్యోదయ కార్డులు అంటే ఎవరైతే పేదలు ఉంటారో అంటే వాళ్ళ రేషన్ కార్డులో సో వాళ్ళ ఇన్కమ్ అనేది చాలా తక్కువగా పేదలు అలాగే వికలాంగులు వీళ్ళకి అంత్యోదయ కార్డులు అయితే ప్రభుత్వం అయితే ఇస్తానని అయితే చెప్తుంది. సో వచ్చేసి దీనికి 35 కేజీల రైస్ అయితే వాళ్ళకైతే ఇస్తారండి. ఎవరైతే పేదలు ఉంటారో వారికి, ఎవరైతే వికలాంగులు ఉంటారో వికలాంగులు వాళ్ళకి, దివ్యాంగులు వికలాంగులు వాళ్ళకైతే అంత్యోదయ కార్డు అయితే మనకు ప్రభుత్వం అయితే ఇస్తుంది. మీరు అప్లై చేసుకునేటప్పుడు ఎవరైతే పేదలు ఉంటారో అంటే మీ ఇన్కమ్ అనేది రేషన్ కార్డులో చాలా తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ అంత్యోదయ కార్డులు అయితే ఎలిజిబిలిటీ, మామూలు కార్డులకైతే కాదనమాట. అయితే ఇవి సో మీరు అప్లై చేసేటప్పుడు అంత్యోదయ కార్డుల కింద అప్లై చేయండి అని చెప్పేసి అడగండి. మీ ఇన్కమ్ చూస్తారు వాళ్ళు, మీకు తక్కువగా ఉందంటే సో దానికే అప్లై చేస్తారు. లేదంటే మీకు ఇన్కమ్ అనేది ఎక్కువగా ఉందనుకోండి మీరైతే అర్హత అయితే కాదనమాట. సో నెక్స్ట్ వచ్చేసి రేషన్ రైస్కు బదులుగా డబ్బులు అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు కదా. మరి ఎందుకు ఇలా చేస్తుంది ప్రభుత్వం అని అయితే అనుకుంటున్నారు కదా. ఎందుకంటే ఇది మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కాదు, మనకు రైస్ అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరి దగ్గర నుంచి ప్రతిదీ కూడా వచ్చేది, ఇద్దరు కూడా కలిపి అయితే ఇస్తున్నారు. సో మనకు కేంద్రం తీసుకున్న నిర్ణయం అన్నమాట ఇది. అంటే మోదీ గారు తీసుకున్న నిర్ణయం. ఏం నిర్ణయం తీసుకున్నారంటే, సో రైస్ అనేది వచ్చేటప్పుడు అక్రమంగా తరలింపులు చేస్తున్నారంట. అంటే రైస్ని చాలామంది దోచేసుకుంటున్నారు. అలాంటప్పుడు ఆ రైస్ అనేది అందటం లేదు. అందుకని చెప్పి పేదలకి రైస్ అనేది అందటం లేదు, అక్రమ దుర్మార్గాలు చేస్తున్నారు, రైస్ అంతా కూడా తీసేసుకుంటున్నారని చెప్పేసి వచ్చేటప్పుడు చాలామంది ఈ రైస్ విషయంలో దుర్మార్గం పనులు అయితే చేస్తున్నారంట, చాలామంది మోసాలు చేస్తున్నారంట. అందుకే సో మన ప్రజల కోసమే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, అంటే మోడీ గారు తీసుకున్న నిర్ణయం అండి ఇది. అయితే మనకు రైస్కు బదులుగా డబ్బులు అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. అయితే మనకు 1 కేజీకి 20 రూపీస్ అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం కూడా చెప్తుందన్నమాట. 1 కేజీకి 20 రూపీస్. అయితే మీకు ఎన్ని కేజీలు వస్తాయో అన్ని 20 రూపీస్లు అయితే ఇస్తారు. అయితే దీని గురించి కొంచెం చర్చలు అయితే జరుగుతున్నాయి. ప్రభుత్వం ఆల్రెడీ ఇదే విధంగా కొన్ని కొన్ని సైడు కొన్ని కొన్ని దేశాల్లో ఇస్తున్నారంట. ఇదే విధంగా రైస్కు బదులుగా డబ్బులు అయితే ఇస్తున్నారంట. అయితే దాని గురించి వాళ్ళు ఎంత ఇస్తున్నారు, ఏ విధంగా ఇస్తున్నారు పూర్తి వివరాలు తెలుసుకొని ప్రభుత్వం అయితే అదే విధంగా మనకు కూడా చెల్లించాలని చెప్పి ఈ ఆలోచనలు అయితే ఉంది. అందుకేనన్నమాట మనకు రైస్కు బదులుగా డబ్బులు అయితే ఇవ్వాలనుకుంటున్నారు. అక్రమ రవాణా అయితే జరుగుతుందని చెప్పేసి సో బియ్యం అన్నీ కూడా దోచుకుంటున్నారంట. సో మధ్యలో అంటే అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత రైస్ని మధ్యలో షిఫ్ట్ చేస్తున్నారంట, అక్కడి నుంచి దోచేసుకుంటున్నారంట. అందుకే అన్నమాట మనకు సో రైస్కు బదులుగా డబ్బులు అయితే ఇస్తామని చెప్తున్నారు. రేషన్ కార్డులకి కొత్త పెన్షన్కి సంబంధించి మనకు మళ్ళీ కూడా అప్డేట్ అనేది వచ్చే వరకు మీరెవరూ కూడా సచివాలయాల దగ్గరికి అయితే వెళ్ళొద్దు, తిరగొద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు. సో మళ్ళీ కూడా అప్డేట్ వస్తే ఖచ్చితంగా కూడా నేనైతే మీకైతే అందిస్తాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.